నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన రామస్వస్తి రావణస్వస్తి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జూన్ రెండు వేల ఏడులో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రాజశేఖరం గారు గెలిచారు. మా ఊరి మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై నాలుగవ డివిజన్ అభ్యర్థిగా పోటీలోకి దిగి తన ప్రత్యర్థి ముగిసిన టర్మ్కి కౌన్సిలరు అయిన చిదంబరం గారి మీద నలభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. పూలదండలు, పుష్పగుచ్ఛాలు, ఊరేగింపులు, జేజేద్వారాలు, విందులు, అభినందనలు వెనకబెట్టి అవి కలిగించిన పొంగు కొద్ది కొద్దిగా తగ్గుముఖం పడుతున్న వేళ రాజశేఖరం గారిని కలిసి చిరునవ్వు మొహంతో నమస్కార బాణం వదిలాడు గోవిందయ్య. ఇతగాడిని ఎక్కడ చూశానా అని క్షణం గుర్తు చేసుకుంటే జ్ఞాపకం వచ్చింది. చిదంబరం గారి వెనక తోకలా తిరుగుతూ ఉంటే చూసినట్టు. ఇలా వచ్చావేమిటి? కొంచెం ముభావంగా అడిగారు రాజశేఖరం గారు. అదేమిటి అలా అడిగారు మహాప్రభో? ఇంద్రసభకి బృహస్పతి ఎన్నికైనట్టు మన ఊరి మున్సిపాలిటీలో స్థానం సంపాదించిన శుభ సందర్భంలో తమరిని దర్శించుకోకుండా ఎలా ఉండగలను అన్నాడు. ఆహా, ఇంద్రసభ బృహస్పతి ఉపమానం బాగుందయ్యా. మరి నిన్నటిదాకా ప్రదక్షిణాలు చేశావే, ఆ కొలువునేమంటావు? చిదంబరాన్ని ఎవరితో పోలుస్తావు అన్నాడు రాజశేఖరం. అయ్యా, మీరేమనుకున్నా సరే అదో గణాచార్ల కూటమి, ఆయన పోతురాజు అంతే అన్నాడు. ఏమిటేమిటి ఆ చిదంబరం పోతురాజు, అతని చుట్టూరా ఉన్నవాళ్ళు పూనకం వచ్చిన వాళ్ళునా? మరి ఎప్పుడు ఎవరో ఒకరిని ఆడిపోసుకుంటూనో వాణ్ణి ఈ విధంగా పడగొట్టాలి, వీణ్ణి ఆ మాదిరి లొంగదీయాలి, ఫలానా దానిలో ఇంత మూట కట్టుకోవాలి అని క్షణ క్షణము మంత్రాలు సాగిస్తూ ఉండేవాళ్ళని ఏమనాలో చెప్పండి అన్నాడు గోవిందయ్య. మరి అతనికే కదయ్యా ఇప్పటిదాకా వంగి వంగి మొక్కావు అడిగాడు రాజశేఖరం. ఏం చేయమంటారు స్వామి, గ్రామదేవత మందిరం పక్కగా దారి, వెళుతూ వెళుతూ పోతురాజు శిల ముందర తల వంచుతాము, బలవంతపు బ్రాహ్మణార్థం అది. కానీ ఇప్పుడు మీ సన్నిధికి రావటం అది ఒకటని మాత్రం అనుకోవద్దు సుమి. ఏ ఎందుకు ఒకటి కావు? ఆ తేడా ఏమిటో అది కూడా నువ్వే చెప్పు. మీకు తెలియని విషయమా దేవరా? కోవెల్లో దేవుడు కరుణామయుడు, మనల్ని రక్షించి కాపాడతాడని దేవాలయం ఎక్కడున్నా వెతుక్కుంటూ వెళ్తాం, వరాలమ్మని వేడుకుంటూ నమస్కరిస్తాం. అదే పోతురాజును ఎక్కడ మీద పడి పీక్కు తింటాడో అనే భయంతో తల వంచి దండం పెట్టి దాటుకుంటాం. అది తేడా అన్నాడు.
మనకు ఎక్స్పార్టీ వాడు కదా అని ఆ చిదంబరాన్ని మరీ పీక్కు తినేవాడుగా వర్ణించుకోయ్. డివిజన్కి తను చేయగలిగిన సేవ అతను చేసేటగా అన్నాడు రాజశేఖరం. ఏం చేశాడు? ఆహా, ఏం చేశాడు అంటాను, ఒక్కటి చెప్పండి వింటాను. వార్డులో వీధికో మంచినీళ్ళ పంపు వేయించాట, సందుకో చెత్తకుండి పెట్టించాట, లో క్లాస్ వాళ్ళుండే ఏరియాలో గుడి కట్టించుకోమని అక్కడున్న తన జాగాని దానం చేశాట అన్నాడు రాజశేఖరం. అవునవును, కొళాయిలు వేయించాడు. ఎక్కడా? తనకి భజన చేసేవాళ్ల ఇంటి పెరటి వాకిలికి ఆనుకునేటట్టుగా. మరి ట్యూబ్ పెట్టుకుంటే నీళ్లు పెరట్లోకి వచ్చేటట్టు ఉండాలిగా, అందుకు చెత్త కుండీలు పెట్టించాడు. అవెక్కడా? తనకు ఓటేయలేదని అనుమానం వచ్చిన వాళ్ళ ఇంటి ముందర చెత్తా చెదారం, కంపు, కుక్కలు, దోమలు, మీ చావు మీరు చావండని వాళ్ళ రోగం కుదిర్చాడు. అవి ఇవి చేశాడని విన్నారు గాని ఈ మర్మం మీకు తెలుసా అని అన్నాడు. అవునా, నాకు తెలియదు సుమి. మీరు భోళా శంకరులు, మీకు ఇలాంటివి ఏం తెలుస్తాయిలేండి. ఇక ఆ స్థలం సంగతి చెప్తాను వినండి. మురికి వాడల మధ్యలో పది బారల పనికిరాని స్థలం అది. వంద కాగితం పాడేసి పదికి కొనమంటే ముందుకు రారెవ్వరును. అంచేత ధారాళంగా దానం ఇచ్చేసి వాళ్ళ ఓట్లన్నీ తన ఖాతాలో పర్మనెంట్గా జమ చేయించుకున్నాడు. అది లౌక్యం. పుణ్యానికి పుణ్యం, పురుషార్థానికి పురుషార్థం. అవురా, ఏమి తెలివి, ఏమి తెలివి. అవును, మొన్నటి ఎలక్షన్లలో కూడా ఏవో చీప్ ట్రిక్స్ ప్రయోగించాడని విన్నానే. అయ్యో రామా, మీరు విన్నారంతే, నేను స్వయంగా చూశాను కదా. ఆడవాళ్ళకి జాకెట్ గుడ్డలు, మగవాళ్ళకి చేతికర్రలు కానుగ్గా పంపిణీ చేశాడండయ్యా చెప్పాడు గోవిందయ్య. నాకు ఇలాంటి చిల్లర పనులు కిట్టవసమా అన్నాడు రాజశేఖరం. అమ్మమ్మమ్మమ్మ, మీకంత గ్రహచారం ఏం పట్టిందండయ్యా? భక్తుల దగ్గరకే భగవంతుడు వెతుక్కుంటూ వెళ్ళినట్టు తామంతటి వారు హోదాని పక్కకు పెట్టి అంతస్తు దిగొచ్చి స్వయంగా వెళ్ళి ఓటు అడగటం చాలదా? మీ అంత స్ఫురద్రూపి సుందర రూపం కట్టెదుట నిలబడి అడగటమే అదృష్టమని తమను గెలిపించలేదా ఓటర్లు అన్నాడు గోవిందయ్య. ఆకారాన్ని ఉందిలేవయ్యా, ఒడ్డు పొడుగు ఉండటం కూడా గొప్పేనా? ఆహా, మీరంత తేలిగ్గా తమరి అందాన్ని ఆజానుబాహు రూపాన్ని తీసేకండి అయ్యా. ఆ టీవీ ఆ వర్చస్సు అందరికీ వస్తాయా చెప్పండి? మాట వరుసకి ఆ చిదంబరం రుబ్బు పత్రానికి లాల్చి పంచా తొడిగినట్టు ఉంటాడు. ఎదురు పడితే వదిలించుకోవటానికి దండం పెడతారంతే. మొన్న ఎలక్షన్లలో చూశారుగా. నాదంతా మా నాన్నగారి పోలికయ్యా. మీ తండ్రి గారే కాదండి, తమరి తాత ముత్తాతలు కూడా దబ్బ పండు ఛాయలో బహు సుందరులు, చెయ్యెత్తు మనుషులునట. టాపులేని గుర్రబండెక్కి రోడ్డున వెళ్తూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు చాలేవి కావని ఆడవాళ్లు సైతం తలుపు అడ్డం పెట్టుకుని చూసేవారని మా నాన్నగారు చెప్తూ ఉండేవారు అన్నాడు గోవిందయ్య.
అది సర్లేవయ్యా, అందం గురించి తప్ప మా పూర్వీకుల ఇతర క్వాలిఫికేషన్లు ఏవి నీకు తెలిసినట్టు లేదే అన్నాడు రాజశేఖరం. భలే వారండయ్యా, తెలియకపోవటానికి వారి కీర్తి ప్రతిష్టలు సామాన్యమైనవా? పండిన పనస పండు కాదండి, దాచితే దాగేదా సువాసన. ఆహా, ఏం తెలిసావు నీకు? అయ్యా, ఆ చిదంబరంలాగా ఆషామాషి వంశమా తమది? తాత వ్యవసాయ కూలి, తండ్రి ఫ్యాక్టరీ వర్కరు అని రెండు ముక్కల్లో తేల్చేయటానికి మీ ముత్తాత గారు మొఖాసాదరు, గొప్ప రాజభక్తులు. ఆంగ్లేయులే వారి సేవలకు మెచ్చి బిరుదులు ఇవ్వబోతే వద్దని నిరాకరించిన నిరాడంబరులు. మీ తాతగారు మీ సొంత ఊరి పంచాయతీకి ప్రెసిడెంట్గా సింహాసనాన్ని అలంకరించిన వారు. టౌను నుంచి ఆ పల్లెటూరు దాకా తారు రోడ్డు వేయించి ఒంటెద్దు బండి తప్ప ఇతర ప్రయాణ సాధనాలు ఎరగని ఆ ఊరికి బస్సులు లారీలు రప్పించిన ఘనత వారిది. అయ్యా, లోకులు కాకులు, అది ఊరికి ఉద్ధరింపు కాదు స్వప్రయోజనం కొరకే అని కూశారట. పోనీండి, వాళ్ళ పాపాన వాళ్లే పోతారు. ఇహ మీ నాన్నగారైతే పార్టీలో లుకలుకల వలన కాస్తలో తప్పిపోయింది కానీ ఈ ఊరికి చైర్మన్ కావలసిన మహానుభావులు, ఈ పట్టణాభివృద్ధికి కీలక నిర్ణయాలు తీసుకున్న వారిలో ముఖ్యులుగా ప్రసిద్ధి పొందిన గొప్ప వ్యక్తి. అసలు మీ వంశ చరిత్రను పాఠ్యాంశాలుగా బోధించాలని మా తాతగారు ఎప్పుడూ అంటూ ఉండేవారు అన్నాడు. పొగడ్తలు మరీ ఎక్కువైనట్టుగా ఉందయ్యా అన్నాడు రాజశేఖరం. చిత్తం, ఉన్నది ఉన్నట్టుగా చెప్పటమే నాకు అలవాటండయ్యా. అవసరానికి పొగట్టం లేదంటే బురద చల్లటం నాకు అస్సలు కిట్టదండయ్యా. నాకు కూడా మా పూర్వీకుల మాదిరే ప్రజాసేవ చేయాలని ఆరాటం. ఏవో సేవా సంస్థల్లో సభ్యత్వాలు ఉన్నాయనుకో, ఏమైనా మన ఊరికి మన వాళ్ళకి మనం చేయగలిగిన సహాయం చేయటంలో ఉండే తృప్తే వేరు కదా, ఏమంటావు? అవునండయ్యా, మీకు ఆ సేవా గుణం అబ్బటం మీ వంశం వారిలో పారుతున్న రక్త లక్షణమైతే ఆ సేవ ఏదో మాకే చెయ్యాలని ఎలక్షన్లో నిలబడి గెలిచారు చూడండి, అది మేము చేసుకున్న అదృష్టం, ఈ ఊరు చేసుకున్న పుణ్యం. మీలాంటి వాళ్లేనయ్యా నిజం గ్రహించేది అన్నాడు రాజశేఖరం. చిత్తం చిత్తం, ఈ చిన్న పదవి తమకి మొదటి మెట్టేనయ్యా. తమరు చైర్మన్ కావాలి అంతేనా? అసెంబ్లీకి వెళ్ళాలి, పార్లమెంటుకి ఎన్నికవ్వాలి, అవుతారు నాకు తెలుసు. ఏదో నీ అభిమానం, అది సరేగాని అప్పుడప్పుడు వస్తూ ఉండవయ్యా, కాస్త నాకు సాయంగా ఉందు గాని. తమరు రమ్మనాలే గాని అంతకన్నా మహద్భాగ్యమా? మహాప్రభు రోజు తమరి దర్శనం చేసుకుంటాను చెప్పాడు. అన్నట్టు తోటలో నుంచి అరటి గెలలు వచ్చినట్టున్నాయి, వెళ్ళేటప్పుడు ఓ గెల తీసుకుపో, పిల్లలు తింటారు అన్నాడు రాజశేఖరం. చిత్తం చిత్తం.
ఐదేళ్లు అలా గడిచిపోయాయి. ఈసారి విజయలక్ష్మి మళ్లీ చిదంబరం గారి మెళ్ళో దండ వేసింది. మూడో రోజు కల్లా చిదంబరం గారి ఇంటి వరండాలోకి ఎంటర్ అయ్యాడు గోవిందయ్య. ఎందుకొచ్చావు అన్నాడు చిదంబరం గుర్రుగా. అదేమిటి అలా అడిగావు గురువా? ఈ ఇల్లే కదా నా సొంత గూడు, ఇక్కడికి రాక ఇంకెక్కడికి పోతాను? నీకెందుకయ్యా ఈ బీదా బెక్కి కొంప? రాజప్రసాదంలో చోటు దొరికింది కదా. చిదంబరం నిష్ఠూరం. ఆయన రాజు, అదొక రాజప్రసాదం అన్నాడు. ఏమిటా హోంకారం? కాదా? కాదు మహాప్రభో కాదు. ఆయన డిక్టేటరు, అదో బానిసల నరకం. అదేమిటా కొత్త ఉపమానం? ఉన్నట్టుండి అంత మాట అనేసామేమిటి? ఇంకేమనమంటారు? ఎంతసేపు ఆయనకు తను తక్తు మీద కొలువు తీరితే మిగతా జనాలు జేజేలు పలకాలి, వాళ్ళ దగ్గర వంగి సలాములు చేయాలి, ఆయన అందచందాలని భోగభాగ్యాలని పొగడాలి. మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడమన్నట్టుగా ఆయన చెప్పే ఘరానా కబుర్లకు తలలూగించాలి. ఇరవై నాలుగు గంటలు ఈ భజన రందే తప్ప మరో వ్యాపకం లేదనుకోండి. అక్కడి నాటకం చూసి చూసి విసిగెత్తిపోయింది నాకు అన్నాడు. ఎందుకు పాపం, నువ్వు ఇప్పటిదాకా అలాగ వంత పాడిన వాడివేగా అన్నాడు చిదంబరం. అవును పాడాను. శత్రు శిబిరం ఆనుపాను తెలుసుకోవాలని వెళ్ళినవాడు వాళ్ళల్లో కలిసిపోయి నటించక తప్పుతుందా చెప్పండి అన్నాడు. ఏంటి నిజమే చెప్తున్నావా? అవును గురువా, నేనెక్కడున్నా నీ వాడినే. నేను అక్కడికి వెళ్ళిందే ఆయన గారి వ్యవహారం ఏమిటో చూసొద్దామని, అంతే, నన్ను నమ్ము అన్నాడు గోవిందయ్య. నాకు ఆ అనుమానం వచ్చిందనుకో. వచ్చిందా? నాకు తెలుసు మీరు నా మనసులోని మర్మం గ్రహిస్తారని. మరి ఇన్నేళ్లలో ఒక్కసారి తొంగి చూసావు కాదేం? వాళ్ళకి అనుమానం రాకూడదు కదండి. అది సరే, ఇంతకీ ఏమిటి సంగతులు చెప్పు. ఏం చెప్పమంటారు, ఏమున్నదని చెప్పమంటారు అన్నాడు గోవిందయ్య. అలా అంటావేంటి? లైబ్రరీ తెరిపించాట, కళ్యాణ మంటపం కట్టించాట, పిల్లల కోసం పార్కు వేయించాట, ఊరు ఊరంతా ఆయన్ని మెచ్చుకుంటూ ఉంటే నువ్వు అలా చప్పరిస్తావేమిటి? లైబ్రరీ, కళ్యాణ మంటపం, చిల్డ్రన్ పార్కు, భలే భలే. నేను నిజం చెప్పనా, అవన్నీ ఒకటేనండి బాబు అన్నాడు. ఎట్టెట్టా? నా మాట నిజమండి బాబు. వచ్చేవాళ్ళెవరూ లేక మూసేసిన రీడింగ్ హాలు తాళం తీయించి సున్నం కొట్టించి తన ఇంట్లో వాళ్ళు చదివేసి ఊరికే పడున్న పది పుస్తకాలు తెచ్చి పడేసి అది లైబ్రరీ అని పై డాబా మీద నాలుగు సిమెంట్ స్తంభాలు నిలబెట్టి టాపు వేసి అదో కళ్యాణ మంటపమని, చుట్టూరా ఉన్న జాగాలో ఓ జారుడు బల్ల, ఓ ఉయ్యాల బల్ల బిగించి ఓ డజను పూల కుండీలు సర్దించి అది పిల్లల పార్కు అని పేర్లు పెట్టాడు. వాటికైన ఖర్చు లక్ష రూపాయలను చూపించాడు. ఇక మూడింటికి మూడు దఫాలు పార్టీ పెద్దల్ని ఆహ్వానించి మూడు సార్లు ప్రారంభోత్సవాలు జరిపించాడు. వాటికైన ఖర్చు ఎంతో తెలుసునా? అక్షరాల మూడు లక్షలు. అది ఆయన నిర్వాకం అన్నాడు గోవిందయ్య.
నిర్వాకం కాదు, ప్రయోజకత్వం అన్నాడు చిదంబరం. అదెట్లా సారు? తమని ఆహ్వానించి రాచమర్యాదలు జరిపినందుకు పార్టీ పెద్దల గుర్తింపు. ఈ చిన్న టౌన్కి అంతటి పెద్దలను రప్పించేందుకు కారణాలు కల్పించడమే కాక తనకి అధ్యక్ష స్థానమిచ్చి పెద్దరికం కట్టబెట్టినందుకు గాను చైర్మన్ గారి మెప్పు. ఏ ప్రత్యేకత లేని ఈ నియోజకవర్గానికి కొత్త అలంకారాలు అద్దారంటూ ప్రచారం చేసిన భజన పరుల కితాబులు ఇవి చాలా నిదర్శనాలు బ్రతక నేర్చినవాడనడానికి అన్నాడు చిదంబరం. అవును సుమా, మీరు చెప్పిందే నిజమే అన్నట్టు మీరు మర్చిపోయింది ఇంకొకటి చెప్పనా? ఈ పెంచుకున్న పరిచయాలతో బావమరిది పేరిట కాంట్రాక్టులు సంపాదించటం అన్నాడు గోవిందయ్య. మరి చెప్పవే? అదేనండయ్యా, తాకాలు పట్టటం, హంగామాలు చేయటం, బిరుదులు పదవులు కొట్టేయటం తాత ముత్తాతల కాలం నుంచి వారింటి ఆనవాయితీ ఏనండి బాబు. అందుకు ఈయన మాత్రం మినహాయింపు ఎందుకవుతాడు? తెలుసు గోవిందయ్య, ఆ తెల్ల దొరలతో భుజాలు రాసుకున్న ఆయన గారి పెద్దల సంగతి తెలుసు, ఈ నల్ల దొరలతో చేతులు కలిపే ఈయన సంగతి తెలుసు. ఏమిటోనయ్యా, నాకు ఆ విద్య ఏమాత్రం చేత కాదు సుమి. నువ్వన్నట్టు అది రక్తం ద్వారానే సంక్రమిస్తుందేమో. ఏం చేస్తాం, ఆ బుద్ధి మా వాళ్ళు ఎవ్వరికీ ఉన్నట్టు లేదు అన్నాడు చిదంబరం. ఎందుకుంటుంది? ఒకరి భుజం పట్టుకుని పై మెట్టెక్కే స్వభావమా మీ వాళ్లలోనా? కలికాని కూడా దొరకదు, నేను గ్యారంటీ. బల్ల గుద్దినట్టు చెప్తున్నావు, మా వాళ్ళ గురించి నీకేం తెలుసేం అన్నాడు చిదంబరం. వినండి చెబుతా. మీ తాత తండ్రి రైతు కూలీగా, ఫ్యాక్టరీ శ్రామికుడిగా జీవితాన్ని ఆరంభించిన వాళ్ళు. కష్టం అంటే ఏమిటో, చెమట విలువ ఏమిటో తెలిసిన వాళ్ళు. తోటి పనివాళ్లకు న్యాయం చేయటం కోసం యజమానుల దౌర్జన్యాలకు ధైర్యంగా ఎదురు తిరిగి పోరాడి గెలిచిన వాళ్ళు. స్వశక్తిని మాత్రమే నమ్ముకుని ముఠామేస్త్రీలయ్యారు, కార్మిక నాయకులయ్యారు, యూనియన్ లీడర్లుగా ఎదిగారు. కష్టించి పనిచేసే శ్రమజీవుల ముందున్నారు, వారి కోసం బతికారు అన్నాడు గోవిందయ్య. మరే పది మంది బాగుంటేనే మనము బాగుంటామనుకునే మనస్తత్వం అయ్యా నాదీను. మాటలతో కోటలు కట్టడం, పదవుల కోసం బిరుదుల కోసం పాకులాడటం చేత కాదు, ఇష్టము ఉండదు అన్నాడు చిదంబరం. మీరు చెప్పాలా, నాకు తెలీదు. ఏదో ప్రజలకింత సాయం చేయాలన్నా వాళ్ళ కష్టాలు తీర్చాలన్నా తప్పనిసరని ఈ పదవిలోకి వచ్చారు. కానీ ఆయన అదే ఆ రాజశేఖరం అదే ఉద్దేశంతో వచ్చి ఉండొచ్చు అనుకో. ఏమో మరి, నాకు అలా అనిపించలేదు. ఆహా, నాకు తెలియక అడుగుతాను, మీ సేవ కోసం నన్ను గెలిపించండి అని పోస్టర్ల మీద అచ్చయించుకుని గోడల నిండా అతికిపించి గెలిచిన వాడు ఎలా ఉండాలి? మీలా ప్రజల్లో కలిసిపోవాలి, వాళ్ళ అవసరాలు తెలుసుకుని తీర్చాలి, అవునా?
అంతే కదా. మరాయన ఏం చేశాడు? ఏమీ చెయ్యలేదు. చేయలేదంటే వాళ్ళకి కావలసింది ఏమీ చేయలేదని. వార్డులో ఉండే సామాన్య జనానికి కావలసింది లైబ్రరీలు, పార్కులు కాదు, ఊరేగింపులు, సభలు కాదు. పంపుల్లో నీళ్లు ఆగకుండా రావాలి, వీధి దీపాలు ఆరకుండా వెలగాలి, వీధుల్లో చెత్త లేకుండా ఉండాలి, మురుగునీరు పద్ధతిగా పారాలి. ఇవేమి సరిగ్గా లేవని జనం గోలగోల పెడుతున్నా పట్టించుకోకపోయేసరికి వాళ్ళకి బాగా తెలిసొచ్చింది. భేషజాలు చూపించే నాయకుడు మాకొద్దు అనుకున్నారు. సామాన్యుల్లో సామాన్యుడిగా కలిసిపోయి వాళ్ళ బాధల్లో బాధ పంచుకుని తమ సంక్షేమం కోసమే పాటుపడే తమ మనిషి కావాలనుకున్నారు. మళ్ళీ మిమ్మల్ని గెలిపించారు, దగ్గరికి రప్పించుకున్నారు అన్నాడు. ఏమైనా కాని గోవిందయ్య, ఉన్నది ఉన్నట్టుగా మా బాగా చెప్తావయ్యా అన్నాడు చిదంబరం. మీ అభిమానం రోజు వస్తూ ఉండు మరి. అయ్యా మీరు చెప్పాలా? మీ వదిన లడ్డూలు చేసింది నిన్న, వెళ్ళేటప్పుడు ఆవిడ్ని కలిసి వెళ్ళు అన్నాడు. అలాగలాగే. మరొకసారి ఎలక్షన్లు ముగిశాయి. రాజశేఖరం గారి ఇంటి మీద విజయ పతాకం రెపరెపలాడింది. మరుక్షణం అక్కడ ప్రత్యక్షమయ్యాడు గోవిందయ్య. ఆహా, దైత్య పలాయనానంతరం తిరిగి వెలిగిపోతున్న అమరావతిలాగే ఉందయ్యా ఈ లోగిలి అన్నాడు గోవిందయ్య. నువ్వా మళ్ళీ ఇక్కడికా? అవును బాబు, నేనే ఇక్కడికే వచ్చాను. అయ్యా, సప్తర్షులంతటి వాళ్ళు కాని కాలం వస్తే ఎవరో దానవరాజు పల్లకి మోశారని శాస్త్రాలు చెబుతున్నాయి. నేననగా ఎంత? దస్య పరాజయం తర్వాత కూడా ఆ కాడి మోస్తూ అలాగే భుజం కాయలు కట్టించుకోమంటారా? నన్నక్కడ అలాగే మగ్గిపోమ్మంటారా? మీ చల్లటి నీడకు రావద్దంటారా చెప్పండి? అయ్యా, మా బోంట్లకి ఇంకా చీకటి దినాలు ముగిసినట్లే, వెన్నెల దినాలు వచ్చేసినట్లే. ఇంకా మీరే మా ప్రభువు, మీరే ఇంద్రుడు, మీరే చంద్రుడు, దైవం మీరే. రామస్వస్తి రావణస్వస్తి అంటే ఏమిటో తెలుసా? తెలీదే. ఇదిగో ఇదే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.